చాలా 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 రోజుల తర్వాత మళ్ళీ ఒక కొత్త మోడల్తోని మీ ముందు ఉన్నాను అనమాట. నేనైతే మీ అందరికీ తెలుసు, నేను మీ కనక్. నమస్తే అండి. ఏంటి పాయింట్స్ అనేది అయితే మీరు వినండి, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, సో ఇలాంటిది కలెక్షన్ చూస్తున్నారా, కొంచెం చికెన్ కారీ కాంబినేషన్ లాగా ఉంది. ఇది కూడా కొంచెం యూనికే, fully cotton, pure cotton base పైన. దీంట్లో కూడా దుపట్టా అనేది ఇలా డిజిటల్ ప్రింట్. యాక్చువల్లీ నా వాయిస్ కొంచెం రష్గా ఎందుకు ఉన్నానంటే ఏమవుతుంది, బిజినెస్ స్టార్ట్అప్ చేశారు, రన్ అవ్వడం లేదా, లేకపోతే బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు, రన్ అవుతుందో లేదో, సక్సెస్ అవుతుందో లేదో అని డౌట్తోని స్టార్ట్అప్ చేయడం లేదా, ఏం పర్లేదు. ఇలాంటిది చాలా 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 క్వశ్చన్స్ మన మైండ్లో తిరుగుతూనే ఉంటుంది. కానీ ఆ క్వశ్చన్ది ఆన్సర్ ఏంటిది అని ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను అనమాట. సో స్టార్టింగ్ అయితే మనం ఉన్నామండి డ్రెస్ మటీరియల్ డిపార్ట్మెంట్లో అనమాట. చాలా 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 రోజుల తర్వాత మళ్ళీ ఒక కొత్త మోడల్తోని మీ ముందు ఉన్నాను అనమాట. నేనైతే మీ అందరికీ తెలుసు, నేను మీ కనక్. నమస్తే అండి. అండ్ స్పెషల్ కలెక్షన్ గురించి అయితే నేను వీడియోలో చేస్తూనే ఉంటాను, కానీ కొన్ని పాయింట్స్ ఉంటాయన్నమాట. సో స్టార్టప్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఒక భయం అవుతుంది, లేకపోతే స్టార్టింగ్ చేశారు కానీ స్టార్టింగ్ ఏంటంటే కస్టమర్ రావడం లేదు, కస్టమర్ని కరెక్ట్గా మీరు డీల్ చేయడం లేదు, తర్వాత కస్టమర్ది చాయిసెస్ ఏంటిది అర్థం అవ్వడం లేదు, ఎందుకంటే మీరు బిగినర్స్ ఉన్నారు. ఇంకా చాలా మంది బిజినెస్ అయితే మధ్యలో ఒక 2 year అయింది, 3 year అయింది, మీ బిజినెస్ మంచిగా స్ట్రాటజీ పట్టుకున్నది, దాని తర్వాత ఎందుకో కస్టమర్ రావడం లేదు, మన కొంచెం లో అవుతుంది, కస్టమర్ రావడం లేదు, లాస్ అయిపోతుంది అని ఇలా కూడా మీకు మైండ్లో జరుగుతుందా? సో పదండి గైజ్, ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను అలాంటిది కొన్ని క్వశ్చన్ది ఆన్సర్ అనమాట. సో ఇప్పుడు సీజన్ అకార్డింగ్లీ చాలా పాయింట్స్ ఉన్నాయండి. ఒక్కొక్క పాయింట్స్ మీరు చాలా గుర్తు పెట్ట అంటే నిమ్మలంగా నేను చెప్పేది ఒక ఏంటి పాయింట్స్ అనేది అయితే మీరు వినండి, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సీజన్ని బట్టి కలెక్షన్స్ పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ సమ్మర్, మనందరికీ తెలుసు సమ్మర్ వచ్చేసింది. ఇప్పుడు సమ్మర్లో ఎక్కువగా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, ఎక్కువగా సేల్ అయ్యే ప్రోడక్ట్ గురించి మీరు మీ షాప్లో పెట్టుకున్నారనుకోండి, మంచిగా సేల్ అవ్వచ్చు. ఇలాంటిది కలెక్షన్ చూస్తున్నారా, ఇది కాటన్ బేస్లో ఉందన్నమాట. Digital print fully floral designer with black colour shading తో పాటు చాలా అందంగా క్రియేట్ చేశారండి. అది కాకుండా దుపట్టాస్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. 2.5 మీటర్ లెందింగ్గా ఉంటుంది. మన అమ్మాయిలకి ఏంటంటే మీ అందరికీ తెలుసు, అమ్మాయిలకైతే నేను చెప్పక ముందే అర్థమైపోతుంది, డ్రెస్ నార్మల్ ఉన్నా పర్లా కానీ దుప్పట్టా మాత్రం అందంగా ఉండాలి, ఇంకా లెంత్ ఉండాలని అనుకుంటారు. సో ఇలాంటిది కొన్ని పాయింట్స్ ఉంటాయి. సీజన్స్ ఎలా ఉంటాయి, సీజనబుల్ కలెక్షన్స్ మీరు పెట్టుకోవాలి. మనం అంటాం కదా, ఎప్పుడైనా మనకు జ్వరం వస్తే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, డాక్టర్ ఏమంటారు మనకు, సీజన్ని బట్టి ఫ్రూట్స్ తినండి అని అంటాడు, అవునా కాదా? అలాంటిదే కలెక్షన్స్ లో కూడా అలాగే ఉంటాయి అన్నమాట. సీజన్ ని బట్టి కలెక్షన్స్ మీ షాప్ లో పెట్టుకోవాలన్నమాట. ఇలాంటిది కలెక్షన్ చూడండి. ఇప్పుడు ఇది కూడా కొంచెం కాటన్ బేస్ లాగానే ఉంటుందన్నమాట. చాలా సాఫ్ట్, చాలా లైట్ వెయిట్ మటీరియల్. ఇది కొంచెం light weight party wear designer లాగా ఇచ్చారనమాట. చూడండి, ఎక్కువగా డిజైన్ లేదు, ఎక్కువగా హడావిడా దీంట్లో ఏం డిజైన్ ఇట్లా చేయలేదు, కొంచెం సింపుల్ గా సోబర్ గా కొంచెం బుటిక్ ప్యాటర్న్ లాగా చేశారు. సో ఇది మెయిన్ పాయింట్ అన్నమాట. సీజన్ ని బట్టి ఎలా ఫ్రూట్ తినాలో సీజన్ ని బట్టి అలాంటిదే కలెక్షన్స్ పెట్టుకోవాలన్నమాట. అలాంటిది కలెక్షన్స్ కాకుండా ఇంకొకటి ప్యాటర్న్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. సీజన్ ని బట్టి అయితే కలెక్షన్స్ పెట్టారు, కానీ మన దగ్గర నడిచే ప్రోడక్ట్ అయితే అందరు షాప్ లో పెట్టుకుంటారు, కానీ మనం కొంచెం యూనిక్ పెట్టుకోవాలి కదా. అలాంటిది యూనిక్ డిజైనర్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. చూడండి, ప్రతి ఒక్క ఇంట్లో మన పిల్లలైనా మన ఫ్యామిలీలో ఎవరైనా అందరి ఫ్యామిలీ కన్నా డిఫరెంట్ ఉంటాడు, అవునా కాదా? సో అలాంటిదే ప్రతి షాప్లో ఉన్నదాన్ని కొంచెం డిఫరెంట్ కలెక్షన్స్ పెట్టుకోవాలన్నమాట. మీ షాప్లో ఇలాంటిది డిఫరెంట్ కలెక్షన్ పెట్టుకోండి, అంటే చూడంగానే ఇది ఎక్కడ చూడలేదండి మీ షాప్లో చాలా బాగుంది అని ఇలా పర్చేసింగ్ చేసుకోవాలన్నమాట. ఇదైతే యూనిక్ కలెక్షన్ చూసారా? ఇంకొకటి ప్యాటర్న్ చూడండి, ఇలా ఒక కలెక్షన్ తీసుకొని వచ్చాను, బ్యూటిఫుల్. సో ఇలాంటిది కలెక్షన్ చూస్తున్నారా, కొంచెం చికెన్ కారీ కాంబినేషన్ లాగా ఉంది. ఇది కూడా కొంచెం యూనికే, fully cotton, pure cotton base పైన. దీంట్లో కూడా దుపట్టా అనేది ఇలా డిజిటల్ ప్రింట్. యాక్చువల్లీ నా వాయిస్ కొంచెం రష్గా ఎందుకు ఉన్నానంటే కస్టమర్ వచ్చేస్తున్నారు పోతున్నారు, కస్టమర్ వచ్చేస్తున్నారు పోతున్నారు, కాబట్టి నా వాయిస్ మీకు కొంచెం హడావిడిగా ఉంటుంది. So next and last combination అండి. ఇప్పుడు వచ్చేసింది సమ్మర్, మీ అందరికీ తెలుసు సమ్మరే సమ్మరే అంటున్నాను, కానీ ఇలాంటిది కలెక్షన్స్ ఇప్పుడు రెగ్యులర్ అయింది, డైలీ వేర్ అయింది. కానీ చాలా మంది యంగ్స్టర్స్ జాబ్ చేస్తారు, కానీ ఈ జాబ్లో వాళ్ళు ఎక్కువగా జీన్స్ వేర్ చేస్తారు, లేకపోతే కుర్తీస్ వేర్ చేస్తారు, లేకపోతే వాళ్ళకి ఇష్టమైనది డ్రెస్ మెటీరియల్ వేర్ చేస్తారు. ఈ సీజన్ని కాబట్టి comfortable fabric and comfortable dressing style and comfortable clothing designer collection దొరికింది అనుకోండి, అంటారు కదా, అంటే అదిరిపోయింది, అంటే ఎవరిది అవసరమే లేదు మనకు. అలాంటిది కలెక్షన్స్ మీ షాప్లో పెట్టుకోండి. కస్టమర్ని మీరు కూడా హైలైట్ చేసుకోవచ్చు కదా. చూడండి, చాలా కొత్త మోడల్స్ వచ్చేసింది, సమ్మర్ స్పెషల్ అనుకొని మీరు సేల్ అవుట్ చేసుకోవచ్చు. సో దాన్ని బట్టి కొన్ని పాయింట్స్ ఉంటాయండి, మీరు దీన్ని ఫాలోఅప్ చేయాలి. సెకండ్ పాయింట్ ఏంటంటే ఎక్కువగా డబ్బులకి ఆశపడకుండా 20 to 30% margin పెట్టుకోండి స్టార్టింగ్. యాజ్ ఎ స్టార్టింగ్ బిగినర్స్ ఉన్నారు, లేకపోతే మీ ఆల్రెడీ షాప్ ఉంది కానీ మీ దగ్గర కస్టమర్స్ రావడం లేదని అంటే అది కలెక్షన్స్ కావచ్చు, అది ప్రైస్ కావచ్చు, లేకపోతే మీ బిహేవియర్ కావచ్చు, మీ కస్టమర్కి మీరు బిహేవ్ ఎలా చేస్తున్నారు అది కూడా కావచ్చు. సో దాన్ని బట్టి కూడా మీ కస్టమర్ మీ దగ్గర రావడం లేదేమో. సో కొన్ని కొన్ని పాయింట్స్ మీరే గుర్తు పెట్టుకొని మీరే ఒక సర్చ్ చేసుకొని దాన్ని మారాలన్నమాట, చేంజ్ చేసి మీరు మీ కస్టమర్తో డీల్ చేయాలన్నమాట. సో ఇవన్నీ కొన్ని పాయింట్స్ ఉన్నాయన్నమాట. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. ఇంకా కొన్ని డౌట్స్తో పాటు ఇంకా కొన్ని మీ ఆన్సర్తో పాటు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.